నమస్తే ఫ్రెండ్స్, ఆర్చి కాడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం అయితే ఇక్కడ అయితే రైట్ అయితే తీసుకోవడం తీసుకోవాలంట. ఈ రైట్ తీసుకోగానే మనకైతే శివాలయం అయితే కనబడుతుంది అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం దగ్గరలో అయితే ఉన్నామండి. ఇది టీ నర్సాపురం గ్రామంలో అనమాట. మనకి ఎంట్రన్స్ లో ఇలా సాయిబాబా గుడి అయితే కనపడుతుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. ఈ సాయిబాబా గుడి నుంచి మన లెఫ్ట్ అయితే మనకైతే టెంపుల్ అయితే కనపడుతుంది. ఇదిగోండి మనకైతే టెంపుల్ టీ నర్సాపురంలో అయితే టెంపుల్ అయితే ఇలా ఉన్నదనమాట. మనం అయితే ఒకసారి అయితే చూడొచ్చు అనమాట. ఇప్పుడు మనం అయితే టెంపుల్ దగ్గర అయితే రావడం అయితే జరిగింది. మనం అయితే ఇప్పుడైతే ఆ చూ మొత్తం కూడా టెంపుల్ లోపల కూడా అయితే మొత్తం వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా అయితే కోరుచున్నాం. అదే విధంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ పేరు వచ్చేటప్పుడు శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం అంట. టీ నర్సాపురం చిన్న కాశీ అని కూడా అనడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే ఇప్పుడైతే ఇక్కడైతే బోర్డు అయితే చూడడం అయితే జరిగింది. మనం ఇప్పుడైతే టెంపుల్ అయితే చూద్దాం అనమాట. ఒకసారి అయితే మనం టెంపుల్ అయితే చూడొచ్చు. ఇప్పుడైతే మనం టెంపుల్ ఆవరణలో అయితే ఉన్నాం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. మనం ఎంట్రన్స్ లో వచ్చేటప్పటికి రెండు నందీశ్వర స్వాములు అయితే మనం అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. విగ్రహాలు అయితే చూడొచ్చు అనమాట. అదే విధంగా మనకైతే ఇక్కడ పందిరితో అయితే పందిరి వేయడం అయితే జరిగింది. పందిరి అయితే వేయడం అయితే జరిగింది. మనం టెంపుల్ అయితే ఒకసారి అయితే చూడండి ఎలా అయితే ఉన్నదో. మొత్తం కూడా రీమోడివేషన్ అయితే చేయడం అయితే జరిగింది అనమాట ఈ టెంపుల్ అయితే. ఇప్పుడు మనం లోపల అయితే మనం వెళ్ళిన తర్వాత లోపల టెంపుల్ మొత్తం కూడా అయితే చూడడం అయితే జరుగుతుంది అనమాట. ఈ టెంపుల్ చిన్న కాశీ అని కూడా అనడం అయితే జరుగుతుందని ఇక్కడైతే బోర్డులు బోర్డులు అయితే చెప్పడం అయితే జరిగింది అనమాట. బోర్డులు అయితే చెప్పడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు మనం అయితే క్లియర్గా అయితే లోపలికి వెళ్ళిన తర్వాత మన టెంపుల్ గురించి అయితే మొత్తం కూడా వివరించడం అయితే జరుగుతుంది. ఆవరణలో వచ్చేటప్పటికి ఇలా మొక్కలతో అయితే చాలా ఆహ్లాద వాతావరణం అయితే కనపడుతుందండి. అదే విధంగా మనకు ఎంట్రన్స్ వచ్చేటప్పటికి ధ్వజస్తంభం ఒకసారి అయితే చూడొచ్చు అనమాట. మనకి రెండు ఇక్కడ రెండు రకాలుగా పెట్టడం అయితే జరిగింది. అది ఎందువల్ల అన్నది మనకైతే నాకైతే క్లారిటీ లేదు. లేకపోతే ఈ ప్రజెంట్ అయితే గుడి అయితే మూసేయడం అయితే జరిగిందనమాట. మనం అయితే ఒకసారి గుడి చూడొచ్చు అనమాట. ఆ శివుడు పార్వతి తల్లి విఘ్నేశ్వర స్వామి వారు అయితే కింద ఓం నమ శివాయ అని రావడం అయితే జరిగింది. అదే విధంగా మనకి ఎంట్రన్స్ లో వైట్ వినాయకుడిని అయితే విగ్రహం అయితే పెట్టడం అయితే జరిగింది. అదే విధంగా రెండు పక్కల వచ్చేటప్పటికి మనకి రెండు టెంపుల్స్ రెండు వినాయక ఇలా అయితే బొమ్మలను అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఏనుగు బొమ్మలు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది అనమాట. గుడి అయితే చాలా ఆహ్లాద వాతావరణం అయితే కనపడింది. కొత్తగా రీకన్స్ట్రక్షన్ అయితే జరిగినట్టు ఉన్నదండి. ఇదైతే నాకైతే ఇక్కడ ప్రజెంట్ అయితే ఎవరూ లేరు కాబట్టి మనకైతే కొంతవరకు అయితే మనకైతే తెలియదు అనమాట. ఇప్పుడు అది కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిందే. ప్రజెంట్ అయితే మేము వచ్చే సమయానికి నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా ప పన్నెండు పన్నెండు పన్నెండున్నర ఆ టైం అయిందండి. పన్నెండున్నర ఆ టైం అయింది. అందువల్ల ఏంటంటే గుడి క్లోజ్ అయితే చేయడం అయితే జరిగింది. నేనైతే యాక్చువల్లీ కిరాయికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఈ కిరాయికి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఆ వీడియో పెడదాము, ఈ కంపల్సరీ చూపిద్దాం అన్న ఒక ఉద్దేశంతో అయితే నేనైతే ఈ టెంపుల్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చినప్పుడు చాలాసార్లు వచ్చాను, కానీ ఈ టెంపుల్ గురించి అయితే నాకైతే తెలియదండి. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఇలాగ నాలాగే ఉంటారు కదా, కంపల్సరీ తెలియాలన్న ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే నేనైతే క్లియర్గా అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇది రో రీకన్స్ట్రక్షన్ జరిగినట్టు ఉన్నదండి, నాకైతే తెలియదు. ఇప్పుడైతే కాలభైరవ స్వామి వారి అయితే మనమైతే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి నవగ్రహాల గుడి కూడా అయితే ఉన్నాయన్నమాట. నవగ్రహాలు కూడా ఆ టెంపుల్ అయితే ఈ టెంపుల్ అయితే ఉన్నదనమాట. ఇంకా వచ్చేటప్పటికి నాగేశ్వర స్వామి ద్వా ద్వాదశి జ్యోతిర్లింగం నాగేశ్వర స్వామి వారి కూడా ఇక్కడైతే ఉండడం అయితే జరిగిందనమాట. ఒకసారి అయితే మనమైతే ఇక్కడ చూసుకున్నట్లయితే గుడి ఆవరణలో అయితే మనకి ప్రతిదీ కూడా రాయడం అయితే జరిగిందనమాట. సోమనాథేశ్వర స్వామి గుజరాత్ ప్రభపట్నాయం, తర్వాత వచ్చి మల్లికార్జున స్వామివారు ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం అనమాట. తర్వాత వచ్చి మహాకాళేశ్వర స్వామి వారు ఉజ్జయిని మహా మధ్యప్రదేశ్ అనమాట. అదేవిధంగా ఓంకారేశ్వర స్వామి మధ్య మధ్యప్రదేశ్ ఇండో ఇండోర్ అనమాట. ఇండోర్ అని రాసి ఉంది. తర్వాత వచ్చేటప్పటికి వైద్యనాథేశ్వర స్వామివారి భూ బీహార్ బీహార్ అనమాట. దేవ దేవ్పూర్ అనమాట. అది కూడా అయితే మీరైతే గమనించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి భీమశంకర స్వామి వారు అనమాట, మహారాష్ట్ర పూణే. అదేవిధంగా ఇక్కడైతే పేరైతే లేదండి, ఒకసారి అయితే అది ఊడిపోయినట్టు ఉన్నది. ఇంకో మన జ్యోతిర్లింగాల్లో ఒకటి అనమాట. ఇంకోటి వచ్చేటప్పటికి కాశీ విశ్వేశ్వర స్వామి ఉత్తర ఉత్తరప్రదేశ్ వారణాసి అనమాట. మనకి ఇంకోటి వచ్చేటప్పటికి త్రయంబకేశ్వరం మహారాష్ట్ర నాసిక్ అనమాట. మనం ఆల్రెడీ చాలా వరకు అందరూ కూడా వెళ్ళి ఉంటారు. షిరిడి వెళ్ళినప్పుడు కంపల్సరీ త్రయంబకేశ్వరం వెళ్తూ ఉంటారు అనమాట. శ్రీ కేదారేశ్వర స్వామివారి ఉత్తరాఖండ గౌ గౌరీకుండ హడ్ అనమాట. తర్వాత వచ్చేటప్పటికి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి మహారాష్ట్ర అనమాట. అవి కూడా మొత్తం అన్నీ చూసినట్లయితే ఇలా అయితే ఉన్నది. తర్వాత వచ్చి రెండోది ఏంటంటే మనం ఒకసారి అయితే పైన ఒకసారి చూడండి ఎంత చక్కగా అయితే శివలింగాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగిందో. ఒకసారి అయితే ప్రతి ఒక్కరు కూడా మనం ఈ టెంపుల్లో అయితే చూడొచ్చు అనమాట. ఇది చిన్న కాశీ అని అనడం అయితే జరుగుతుంది అనమాట. నేనైతే ఈ టీ నరసాపురం చాలాసార్లు అయితే రావడం అయితే జరిగింది. నేను ఎప్పుడు కూడా ఈ టెంపుల్ని అయితే విజిట్ అయితే చేయలేదు. కాకపోతే నేనైతే ఇప్పుడు వచ్చాను, కానీ కాకపోతే దేవుడి దర్శనం అయితే నాకైతే లేదండి. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది. ఈ తడి ఈ టీ నరసాపురం గ్రామం వాళ్ళు చాలా మంది ఈ టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది. ఒకసారి అయితే మనం టెంపుల్ వాతావరణం అయితే చాలా చక్కగా అయితే నీట్గా అయితే ఉండడం అయితే జరిగింది. మనకైతే ఒక్కసారి ఇక్కడ ఒకసారి అయితే మనం చూడొచ్చు అనమాట. శివుడు నించున్న నించుని శివలింగం అయితే ఎంత చక్కగా అయితే ఉన్నది. అదేవిధంగా మనకి జ్యోతిర్లింగాలు మొత్తం కూడా ఇక్కడ అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఇదన్నీ కూడా మీకు అందరూ చూడాలన్న ఒక ఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది.
అదేవిధంగా ఇక్కడ వచ్చి లోపల వచ్చేటప్పటికి చెట్లు అన్నీ కూడా చాలా చక్కగా నీట్గా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మొత్తం కూడా చాలా చక్కగా అయితే ఉన్నదండి. ఇప్పుడు టెంపుల్ ఆవరణం అయితే మొత్తం కూడా నీట్గా అయితే ఉండడం అయితే జరిగింది. మొత్తం కూడా ఈసారి అయితే చూడొచ్చు. తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి దక్షిణామూర్తి విగ్రహం అయితే ఉన్నదనమాట. ఒకసారి అయితే అక్కడికి వెళ్దాం రండి. ఇప్పుడైతే చూడొచ్చు దక్షిణామూర్తి విగ్రహం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ టీ నర్సాపురం గ్రామంలో చాలా చక్కగా అయితే ఉన్నదండి. ఇక్కడ కోనేరు అయితే ఉన్నది కానీ కొంచెం వాడుకలు అయితే లేనట్టు ఉన్నది. మొత్తం అయితే వాటర్ అయితే మొత్తం లేదనమాట. ఒకసారి ఈ టెంపుల్ అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. ఒకసారి చూడండి. ఒకసారి అయితే మనం టెంపుల్ బయట నుంచి అయితే ఇలా చూసుకున్నట్లయితే ఎంట్రన్స్లో కూడా చెట్లతో చక్కగా అయితే నీట్గా అయితే ఉన్నదనమాట. ఒకసారి అయితే మనం అయితే ఇదైతే దగ్గర దగ్గర స్వయంభూ శివలింగం అని అంట. కాకపోతే ఏంటంటే ఇది రెండు వేల ఆరు కాడ నుంచి అయితే డెవలప్మెంట్ చేయడం అయితే జరిగిందని మనకైతే తెలియడం అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ గురించి పూర్తిగా మీకు కూడా ఎవరైనా తెలిసినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఇంకా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో అయితే ఏలూరు తరుగు తడికలపూడి తర్వాత దగ్గరలో మీ టెంపుల్ గురించి, మీ ఊర్లో ఉన్న టెంపుల్ గురించి చాలా ప్రాముఖ్యత ఉన్న టెంపుల్ అయితే కంపల్సరీ నాకైతే వాట్సాప్ మెసేజ్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా నేనైతే కంపల్సరీ వచ్చి ఆ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అది ఎటువంటి డబ్బులు అయితే తీసుకోవడం అయితే జరగదనమాట. మన గుళ్ళ గురించి మనమే ప్రమోట్ చేసుకోవాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. అందువల్ల ఏంటంటే నేను ప్రతిదీ కూడా ప్రతి టెంపుల్ కూడా చూపిస్తానని అయితే క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మీ ఊరి దగ్గరలో చాలా ప్రో చరిత్ర కలిగిన టెంపుల్స్ ఏమైనా ఉన్నట్లయితే కంపల్సరీ నాకైతే వాట్సాప్ మెసేజ్ చేయాల్సింది, లేదా కామెంట్ బాక్స్లో అయితే క్లియర్గా అయితే చెప్పాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. కంపల్సరీ నేనైతే విజిట్ చేసి కంపల్సరీ టెంపుల్ అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. Please subscribe my YouTube channel, please support అయితే చేయండి. ఇక్కడ వచ్చేటప్పటికి కాశీ విశ్వేశ్వర అన్నదాన భవనం కూడా ఉన్నదండి. చిన్న కాశీ కూడా అంటారు కదా, ఇప్పుడు దాంట్లో అయితే అన్నదాన భవనం కూడా అయితే మనం అయితే చూస్తున్నాం అనమాట. ఈ టెంపుల్ సంబంధించిన ఆ రథం కూడా మనకైతే ఈ టెంపుల్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. అది కూడా అయితే మనం అయితే క్లియర్గా అయితే చూడొచ్చు. అదేవిధంగా ఒకసారి ఇక్కడ నుంచి మన టెంపుల్ వ్యూ అంతా కూడా ఒకసారి అయితే చూడాల్సిందిగా కోరుతున్నా. ఈ టీ నర్సాపురం చెందిన టెంపుల్ కాబట్టి కంపల్సరీ టీ టీ నర్సాపురం చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ ఓం నమః శివాయ అని కంపల్సరీ కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను అనమాట.